హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసండి ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళకి ఎంతోగా ఉపయోగపడే మా యూజ్ఫుల్ టిప్స్ని అయితే మేము ముందుకు తీసుకొచ్చానండి. బహుశా ఇప్పుడు దాకా ఎవరు చెప్పు ఉండరు, మీకు యూజ్ఫుల్ వీడియోని అయితే తీసుకొచ్చాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు మీరు చూసి ఏ tips మీకు బాగా నచ్చింది, ఏది యూజ్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సపోర్ట్ చేయటం అయితే అస్సలు మనగాకండి. ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నాకు యూజ్ఫుల్ వీడియోస్ ఇంకా ఇంకా చేయాలి, ఇంకా వీడియోస్ మంచి మంచి చేయాలి అని నాకు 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 కొంచెం మోటివేషన్ ఉంటుందండి. చేయాలి, ఇంకా బాగా చేయాలి వీడియోస్ అనేది కొంచెం సపోర్ట్ అయితే అసలు మర్చిపోకండి ప్లీజ్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇలా మనకి శారీస్ మీద బ్లౌజెస్ అనేది కొన్ని సంవత్సరాల క్రితం కుట్టించుకున్న బ్లౌజెస్ అయితే ఉంటాయండి. ఆ బ్లౌజెస్ అనేది ఒక్కొక్కసారి మనకి సరిపోవండి. కొంచెం వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ లేకపోతే ఆ శారీస్ మీద పట్టు శారీస్ మీద శారీస్ కానీ బ్లౌజెస్ కానీ అన్నీ పాడైపోతూ ఉంటాయి. అసలు వాడడం కూడా వాడము, కొత్త బ్లౌజులు అయితే పాడైపోతూ ఉంటాయి. ఎందుకంటే పాడైపోవటం అంటే పట్టకుండా అవటం వల్ల మనం ఎవరికైనా ఇవ్వాలంటే ప్రాణం అయితే ఒప్పదు. ఎందుకంటే శారీస్ మీద బ్లౌజెస్ కాబట్టి మనకి ఇలా సరిపోనప్పుడు బ్లౌజెస్ అనేది టైట్గా చిన్నగా అయినప్పుడు ఈ టిప్స్ని అయితే తప్పకుండా చేయండి. ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళకి ఎంతోగా ఉపయోగపడుతుందండి. ఇలా ఒక రెండు బ్యాంగిల్స్ని అయితే తీసేసుకోండి. ఇలా బ్యాంగిల్స్ని పెట్టేసేసి బ్లౌజ్ని ఇలా మధ్యలో పెట్టేసేసండి. వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, బ్యాంగిల్స్ని అయితే ఇలా గాజుని అయితే ఇలా పెట్టేసేసుకోండి. పెట్టేసేసుకొని రెండు వైపులా ఇలా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలండి. కొంచెం ఇలా మధ్యలో నుంచి ఇలా వేసేసుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్టుగా ఇలా వేసేసుకోవాలి. ఇదిగోండి, రెండు వైపులు కూడా ఈ బ్యాంగిల్స్ని అయితే ఇలా కుట్టేసేసుకోవాలండి. ఇలా కుట్టేసేసుకున్న తర్వాత రెడ్ తీసేసుకొని, నాకు ఆ దగ్గర రెడ్ అనేది లేదండి, మీకు చూపిస్తున్నాను. సో ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా తీసేసుకొని మనం ముడేసేసుకున్నాం అనుకోండి, అసలు చాలా బాగుంటుంది చూడటానికి, డిజైన్ లాగా కూడా ఉంటుంది. అలాగే మనకి బ్లౌజెస్ అనేది చక్కగా పడతాయండి. అసలు ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, నీట్గా చక్కగా అనేది ఉంటుంది. చూశారు కదా ఎంత చక్కగా అయితే ఉందో. ఇలా పట్టని బ్లౌజ్ కూడా మనకి చక్కగా ఈజీగా అయితే పట్టద్దండి. చూశారు కదా, ఒక్కసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి. టైట్ తెచ్చేసి పట్టని బ్లౌజులు ఉంటాయి కదండి శారీస్ మీద అయ్యి, ఇలా ఒక్కసారి ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. సో టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా, చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో అయితే. థర్డ్ టిప్ వచ్చేసి అండి, మనకి జీన్స్ ప్యాంట్లు అనేది చాలామంది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ నడుము అనేది కొంచెం లూజ్గా ఉంటుంది. మనం టీచింగ్ చేయాలంటే అంత నీళ్ళలో మిషన్ అనేది ఉండదు కదండి. మళ్ళీ టీచింగ్ చేయాలి లూజ్గా ఉన్నప్పుడు ప్యాంట్లను వాడుకొని పక్కన పెట్టేస్తూ ఉంటాడు ఒక్కొక్కసారి నడుము లూజ్ అయినప్పుడు. ఈ టిప్స్ని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎంత అయితే లూజ్ ఉందో ఇంత మనకి ఇలా కొలత గీసేసుకోండి. మీకు ఎంత సైజ్ అయితే లూజ్గా ఉందో అంత సైజుని అయితే ఒక తీసేసుకొని ఇలా సూది దారం తీసేసుకొని ఇలా స్టిచ్చింగ్ తీసేసుకోండి. ఈ విధంగా సూదితో మనం తీసేసుకోవాలి దారాన్ని అండి.
లోపల నుంచి అయితే దారాన్ని అయితే తీసేసుకోవాలండి. మళ్ళీ ఇటువైపు నుంచి వచ్చేసి ఇలా తీసుకోవాలి. మళ్ళీ ఇటువైపు రెండు వైపులు సమానంగా ఇలా తీసుకుంటా ఉండాలండి. మళ్ళీ ఇటు లోపల నుంచి కొంచెం తీసుకొని ఇలా వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, టైట్గా ఏం లాగాల్సిన అవసరం లేదండి. కొంచెం ఇలా ఇలా తీసుకోండి. మీకు చూడండి, దారాన్ని అటు ఇటు తీసుకున్నాను కదా. ఇప్పుడు మనం ఇలా లాగేసుకున్నాం అనుకోండి, మనకి మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదండి. అటు ఇటు తీసేసుకున్నాక మనం ఇలా లాగేసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ చేసినట్టు అయిపోద్దండి. చూసారు కదా, మనకి సైజ్ అనేది ఇలా తగ్గిపోయి ఇలా వచ్చేస్తుంది. ఇలా నీట్గా ఉంటుంది. మనం స్టిచ్చింగ్ చేసాము, కట్ చేయాల్సిన అవసరం లేకుండా, ఫ్యాంట్ ఏం పాడవకుండా నీట్గా చక్కగా వెనక వైపు లాగేసేసి ఇలా ముడేసేసుకొని టైట్గా ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ చేసినట్టు ఉండదు. ఇలా ముడేసేసుకుని చక్కగా చూసారు కదా, మనకి స్టిచ్చింగ్ చేసిన దగ్గర అసలు చేసినట్టు కూడా అనిపించట్లేదండి. అలా సైజు పట్టుకొని ఇలా చేసి చూడండి ఒకసారి, ఖచ్చితంగా మీకు వర్క్ అనేది అవ్వద్దండి. ఫ్యాంట్లు అస్సలు వేస్ట్ చేయాల్సిన అవసరం, లూజ్గా ఉన్న ఫ్యాంట్ని పక్కన పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. థర్డ్ టిప్ వచ్చేసి, మనం కొత్త చీపుర్లు తెచ్చినప్పుడు మనం ఊడ్చేయడానికన్నా కూడా మనకి వాటి మీద వచ్చే చెత్తే ఎక్కువ ఉంటుందండి. ఆ పొట్టంతా రాలిపోతూ ఉంటుంది కొత్త చీపుర్లకి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, దాని మీద ఉన్న డస్ట్ అంతా మొత్తం పోయి నీట్గా చక్కగా. కొత్తగా చీపుర్లు తెచ్చినప్పుడు ఇలా పౌడర్ని అయితే జల్లేసేసింది. పౌడర్ జల్లేసేసేసి మొత్తం దువ్వెన పెట్టేసేసి ఇలా లాగేసేయండి. ఇలా లాగేసినప్పుడు అదంతా మొత్తం ఊడొచ్చేస్తుందండి. మనకి ఈ డస్ట్ అనేది ఏమి లేకుండా నీట్గా ఉంటుంది. తర్వాత కొంచెం మనం స్క్రబ్బర్ తీసేసుకొని కొబ్బరి నూనె అయితే కొద్దిగా పోసేసుకోండి. కొద్దిగా పోసేసుకొని మొత్తం ఇలా అప్లై చేసేసుకొని చీపురు మొత్తం నీట్గా ఆ కొబ్బరి నూనెని రాసామనుకోండి, అస్సలు ఊడకుండా నీట్గా అనేది చక్కగా ఉంటుంది. ఆ ఇల్లంతా దుష్టి ఆ దెమ్మ అనేది పడకుండా నీట్గా ఉంటుంది. చీపురి పుల్లలు కూడా నీట్గా చూసారా, ఇలా మొత్తం కూడా ఊడకుండా నీట్గా చక్కగా చీపురుగా ఉంటుంది. మనం చీపురు తెచ్చినప్పుడు ఇలా పుల్లలు అనేది ఊడిపోతూ ఉంటాయండి. అలా ఊడకుండా ఉండాలి అంటే ఊడుస్తూ ఉంటే ఆ పుల్లలు అనేది ఊడిపోయి మొత్తం బయటకు వచ్చేసి పుల్లలు సన్న అయిపోద్దండి చీపురు. అలాంటప్పుడు ఇలా ఒక కవర్ని అయితే తీసేసుకోండి. ఇలా కవర్ని తీసేసుకొని చీపురు మీద ఇలా చుట్టేసేసింది. ఐరన్ బాక్స్ అనేది హీట్ చేసేసి ఆ కవర్ చుట్టేసాం కదా, కొంచెం కాటన్ ఏదైనా క్లాత్ పెట్టేసేసేసి దీని మీద కొంచెం వేడి చూపించామనుకోండి, మనం మొత్తం కూడా ఆ కవర్ అనేది మెండ్ అయిపోద్ది. ఆ వేడికి అతుక్కొని పోయి ఆ పుల్లలు అనేది బయటికి రాకుండా చక్కగా ఉంటుందండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఆ వేడికి కవర్ అనేది అంటుకుపోయి అసలు పుల్లలు కూడా ఊడకుండా చక్కగా ఉంటాయండి. తప్పకుండా ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనకి ఎన్నిసార్లు మనకి సంవత్సరాలైనా సరే ఎన్ని చీపురు గుడిచేటప్పుడు పుల్లలండి ఒక్క పుల్ల కూడా బయటికి రాకుండా ఉంటుందండి. మరో యూజ్ఫుల్ టిప్ అండి, మనం శారీస్కి కుచ్చులకి పైట్ చెంగుకి పిన్నిస్ పెట్టుకోవాలంటే మనకి పిన్నిస్ అనేది బయటికి కనిపిస్తూ ఉంటుంది కదండి. ఆ పిన్నిస్ కని రాకుండా మీ కుర్చీలకి ఇవ్వండి, మనం శారీస్కి కుర్చీలు ఇలా పెట్టుకొని పై చెంగుకి ఇలా పిన్నిస్ పెట్టుకుంటాం కదండి. ఆ పిన్నిస్ అనేది మనకి పైకి కాన్ రాకుండా పెట్టాలంటే ఈ టిప్స్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా పై తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ఇలా పెట్టేసుకున్నారనుకోండి, అసలు మీకు పిన్ అనేది పై చెంగుకు పిన్ పెట్టారనేది కూడా అస్సలు కనపడదండి. చూడండి మీకు చూపిస్తాను, కనిపిస్తుందా? కాన్ రాకుండా నీట్గా చక్కగా ఉంటుందండి. ఒక్కసారి ఖచ్చితంగా ఒక ట్రై చేసి చూడండి. మీకు ఇలా ఒక్కసారి పై చెంగు పిన్నిస్ పెట్టి చూడండి. ఈ పిన్ అయితే ఇలా ఈ పైని తీసేసి ఇలా లోపల నుంచి ఇలా కనపడకుండా పెట్టుకోండి. పై చెంగుకి మనకి పిన్నిస్లు అనేది శారీ పిన్స్ అనేది అస్సలు కనపడకుండా నీట్గా ఉంటుందండి. మనం గిన్నెలు తోమాలంటే షింకు నిండు ఉన్నా సరే అండి, చేతులంతా చలికాలం బాలింతలకు కానీ లేకపోతే తోమాలంటే చేతులు తడిసిపోయి చలికాలం కదా వణుకొచ్చేస్తూ ఉంటాయి, చేతులు ముడతలు కూడా వస్తూ ఉంటాయి. వణుకొచ్చేసేసి బాలింతలు అయితే చలినీళ్ళలో పెట్టలేరు కదా, అలాంటప్పుడు ఈ టిప్స్ని తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ కాలంలో అయితే గిన్నెలు తోమ. ఏమీ లేదండి, ఇలా ఒక రెండు కవర్లు అయితే తీసేసుకొని చేతికి ఇలా పెట్టేసేసుకొని ముడేసేసుకోండి. ఇదిగోండి ఇలా కట్టేసేసుకొని పైన గాజులను అయితే పెట్టేసేసేయండి. ఇలా బాలింతలైనా పెద్దోళ్ళైనా సరే గిన్నెలు తోమాలి అంటే చేతులు తడిసిపోయి చలి వస్తూ ఉంటుంది. చన్నీళ్ళ చన్నీళ్ళలో చేతులు పెట్టాలి అంటే మనకి చలి వస్తుంది కదా, తర్వాత చూసుకోవచ్చు అనుకుంటారు కదా. అలా కాకుండా ఇలా కవర్లు కట్టేసేసి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎన్ని గిన్నెలైనా సరే అండి ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి మీకు చూపిస్తాను, ఇప్పుడు గిన్నెలు కూడా నీట్గా ఉంటాయి మీకు చక్కగా. నేను ఇప్పుడు నా చేతులు అయితే చూడండి అస్సలు తడను కూడా తడవు, మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా అన్ని గిన్నెలు కూడా నేను నీట్గా తోమేసేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఎన్ని గిన్నెలు ఉన్నా సరే, గంపడి గిన్నెలు ఉన్నా సరే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. అసలు చెయ్యి అనేది తడవనే తడవదండి అసలు. మీకు చూపిస్తాను చూడండి, ఇప్పుడు లైవ్ లోనే చూపిస్తానండి నేను, వీడియోని ఏమీ కట్ చేయకుండానే అసలు చెయ్యి అనేది తడవకుండా చూడండి. మీకు ఇప్పుడు నేను కవర్ ఇప్పదీసి మీకు చూపిస్తాను చూడండి. అసలు చెయ్యి అనేది ఎక్కడ తడి అనేది అస్సలు ఉండనే ఉండదండి. చూసారు కదా, మనకి చలి రాదు, బాలింతలు అయితే చక్కగా ఇంకా చేసుకోవచ్చండి, ఎవ్వరి సపోర్టు లేకుండా. ఇంత చెమ్మ అనేది కూడా రాదండి. నేను ఇంకో కవర్ కూడా ఇప్పదీయలేదు, మీకు చూపిస్తాను చూడండి. ఇందాక ఎలా ముడేసాను అలాగే చెయ్యి అనేది అసలు చూసారా, రెండు చేతులు కూడా అసలు తడి అనేది ఎక్కడా లేకుండా మన గిన్నెలన్నీ కూడా శుభ్రంగా తోమేసేసుకున్నాము. ఇలా ఒక కవర్ ఉంటే చాలన్నమాట. సో చూసారు కదా చూసారు కదా నేను అన్ని గిన్నెలు కూడా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసేసుకున్నాను. అలాగే ఇలాంటి ఈ tips ఏంటండి ప్రతి ఒక్కరు ఆడవాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.